జై Varahi Mata. Welcome to my channel Kalyan Sai talks. ఈరోజు మన వీడియోలో మనకి బీరువా నిండా డబ్బులు ఉండాలని అంటే మన ఇంట్లో ఎప్పుడూ కూడా డబ్బుకి కొరత ఉండకూడదు అని ఎవరైనా అనుకుంటారండి. ఈ కలికాలంలో ఏ పని చేయాలన్నా అంతా కూడా డబ్బులతోనే పని. కాబట్టి ఎవరు పేదవాడిగా ఉండాలని అనుకుంటారు? ఎవరికైనా సరే డబ్బు అనేది వస్తూనే ఉండాలి అని అనుకుంటాం కదండి. అయితే ఉదయం లేవగానే ఈ ఒక్క మాటను చెప్పుకోవటం వల్ల తప్పకుండా మీ ఇంటికి డబ్బు అనేది వస్తూనే ఉంటుందండి. అంటే పాజిటివ్ వైబ్రేషన్స్ మనకు కలిగి మనం కూడా యాక్టివ్గా ఉండి చేసే పనిలో ఉల్లాసంగా ఉత్సాహంగా చేసి డబ్బు సంపాదించాలి అంటే ఉదయం లేవగానే ఈ చక్కటి మాటను చెప్పడం వల్ల మన ఇంటికి డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. మన బీరువా నిండా డబ్బు నిండాలి అంటే ఉదయం లేవగానే ఈ ఒక్క మాటను చెప్పుకోవడం వల్ల చాలా పాజిటివ్ ఫలితాలు కలుగుతాయని చెప్పకనే చెబుతున్నానండి. ఎవరైనా సరే ఈ మాటను చెప్పుకోవడం వల్ల తప్పకుండా మన ఇంటికి ధనము అనేది వస్తూనే ఉంటుంది. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులు కూడా షేర్ చేయండి. ఈ రోజుల్లో డబ్బు లేనిదే మనము ఏ పని కూడా చేయలేమండి. కాబట్టి డబ్బు కోసము మనము తాపత్రయపడటంలో అసలు తప్పే కాదు. ఎవరికైనా ఆశ ఉంటుంది. ఆ ఆశ మనం నెరవేర్చుకోవాలి అంటే సక్రమమైన మార్గంలో నెరవేర్చుకోవాలి. మనం కష్టపడుతూ దానికి తోడు దైవానుగ్రహం కూడా ఉంటే మనకి తప్పకుండా మంచి ఫలితాలు అనేవి మన జీవితంలో కలుగుతూ ఉంటాయి. కనుకనే మనము పొద్దున్నే లేస్తే ఈ చక్కటి మాటను అనుకోవటం వల్ల మనకంతా కూడా పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి కలిగి మన ఇంటికి డబ్బు అనేది వస్తూనే ఉండాలి అంటే ఉదయం లేవగానే మనము మన అరచేతుల్లోనే లక్ష్మీదేవి ఉంటుందని నమ్ముతాము. కాబట్టి ఆ లక్ష్మీదేవిని మన అరచేతుల్లోనే చూసుకుంటూ ఉదయం లేవగానే ఈ మంత్రాన్ని గనక, ఈ మాటను గనక మనము రోజు చెప్పుకుంటే చాలా మంచి అనేది మన జీవితంలో జరుగుతుందండి. ఆ మాట ఏమిటంటే లక్ష్మీ కటాక్షం సిద్ధించాలి, లక్ష్మీ కటాక్షం సిద్ధించాలి, లక్ష్మీ కటాక్షం సిద్ధించాలి. ఇలా ఉదయం లేవగానే ఈ మాటని మనకి వీలైనన్ని సార్లు చెప్పుకుందాం. అరచేతిని చూసుకొని అరచేతిని చూస్తూ మనము వారాహి అమ్మని మనస్ఫూర్తిగా తలుచుకుంటూ మాకు లక్ష్మీ కటాక్షం సిద్ధించాలి అమ్మ అని మనస్ఫూర్తిగా మనము రోజు మార్నింగ్ లేచిన వెంటనే ఈ మాటను అనుకోవటం వల్ల తప్పకుండా అమ్మవారు మనల్ని కరుణిస్తారండి. ఇలా అనుకోవటం కూడా ఒక పాజిటివ్ వైబ్రేషన్. మనకి లక్ష్మీ కటాక్షము అంటే డబ్బు తప్పకుండా అందుతుంది. ఏ అవసరంలో ఉన్నా సరే మనకి డబ్బు అనేది తప్పకుండా అందాలి అంటే పాజిటివ్ వైబ్రేషన్, మన మైండ్ కూడా పాజిటివ్గా ఉండాలండి. కాబట్టి మనము ఈ మాటతో మనము ఒక రోజును స్టార్ట్ చేస్తే ఆ రోజంతా మనము ఉల్లాసంగా ఉండడం పాటు మనకి డబ్బు డబ్బుకు లోటు అనేది లేకుండా అది వస్తూనే ఉంటుంది. తప్పకుండా మనము నమ్మకంతో అందులో వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా తలుచుకుంటూ ఈ మంత్రాన్ని లేదా ఈ మాటను మనము ఇలా అనుకోవటము అనేది కూడా చాలా చక్కటి విషయం అండి. మన జీవితంలో మంచిగా లక్ష్మీ కటాక్షం కలగాలి అని మనం రోజు అనుకోవటం వల్ల తప్పకుండా మంచి మంచి మిరాకిల్స్ జరిగి మనకి డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళైతే వ్యాపారం బాగా రాణిస్తుంది. ఉద్యోగంలో ఉన్నత పదవుల కోసం మీరు వెళ్తారు. అలాగే మంచి రాజయోగము కూడా మీకు కలగాలి అంటే ఈ మాటను మనము రోజు ఉదయం లేచిన వెంటనే అనుకోవటం వల్ల చాలా చక్కటి పాజిటివ్ వైబ్రేషన్స్ కలిగి మన జీవితం అంతా కూడా హాయిగా సుఖంగా ఉంటుందండి. సర్వే జన సుఖినో భవంతు. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel Kalyan Sai Talks. జై వారాహి మాత.